భీముని కొలను చూడండి, భీముని కొలను చూడండి. మనము ఛత్రపతి శివాజీ, శంభాజీ మహారాజు వాళ్ళంతటి వాళ్ళము కాము, కాలేము. ఎందుకంటే వాళ్ళు మతం కోసం, మన ధర్మం కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిర్రు. ఆ మహావీరులతో మనం పోల్చుకోవద్దు. మన తోటి అయ్యేది కనీసం గీ యాత్ర కూడా చేయకపోతే, ఇలాంటి ఒక యాత్ర చేస్తే ఆరోగ్యానికి అటు భక్తి ఇటు ఆరోగ్యం రెండు మంచిగా ఉంటాయి. ఎందుకంటే ఈ యాత్ర అనేది 2 రోజులు చేయవలసి వస్తుంది. ఈ యాత్ర వచ్చేసి మన శ్రీశైలానికి శివరాత్రికి 10 రోజుల ముందు నుంచి నడుస్తుంది. అలాగే 2 సార్లు జరుగుతుంది ఇది. ఉగాదికి మళ్ళీ 10 రోజుల ముందు సంది జరుగుతుంది ఈ యాత్ర. ఎందుకంటే ఇక్కడికి వచ్చే యాత్రికులు ఎట్లున్నారు అంటే, మన 2 నెలల పాపను కూడా చూసిన నేను, అట్లాగే 80 ఏళ్ళ ముసలోని కూడా చూసిన ఈ యాత్రలో. ఎందుకంటే అది మన భక్తి అంటే గిట్లుంటుంది. ఇంకా ఇంటికాడ ఉండి కొంతమంది చెప్తారు ఇక అట్లా ఇట్లా అని, కానీ అదేం కాదు, ఇక్కడ వచ్చి చూసి తెలుస్తుంది నీకు భక్తి అంటే ఏందనేది. చూడండి ఒకసారి మీరు యాత్ర చూడండి. యాత్ర మెయిన్ వచ్చేసి ఎట్లా పోవాలంటే మన హైదరాబాద్ నుంచి ఆత్మకూరు పోవాలి. ఆత్మకూరు నుంచి ఇంకా ఆడికెళ్ళి మొత్తం అవే ఉంటాయి. మన venkatapuram నుంచి అంత నడక మార్గం జరుగుతుంటుంది. ఎందుకంటే చాలామంది లక్షల మంది ఈ యాత్రకు ఈ శివరాత్రికి నడిచి వస్తారు భక్తులు. వాళ్ళ భక్తికి అయితే నేనైతే నాకు చిత్రం అయిపోయింది. ఎందుకంటే 2 రోజులు అడవిలో ఒక నీకు ఏది ఉండదు, ఇక నీకు ఉండనీకే కానీ ఏది కానీ పులుల మధ్యలో వండుకోవాలి, పులుల మధ్యలోనే తిరగాలి. మొత్తం ఈ అడవి అది మొత్తం నల్లమల ఫారెస్ట్లో తిరగాలి. తిరిగి తిరిగి ఒక 40-45 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి మళ్ళీ శ్రీశైలం చేరుకోవాలి మొత్తానికి. ఎందుకంటే ఇలా కొండలు, గుట్టలు, వాగులు, వంకలు అనేది దాటుకుంటూ పోవాలి. ఇప్పుడు మనం మెయిన్ వచ్చేసి అతి కష్టమైనది ఇక్కడ మన భీముని కొలను. ఇది భీముని కొలను అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ దీని పేరు ఇదే మార్గంలో ఆ వెంకటి కాలంలో మన పూర్వీకులు రాజుల కాలంలో మన పాండవుల కాలంలో పాండవులు ఇదే మార్గంలో నడుచుకుంటా శ్రీశైలం చేరుకురు. అప్పుడు ఎందుకంటే రోడ్డు మార్గం లేకుండే, అప్పుడు రోడ్డు మార్గం లేక ఈ అడవి గుండానే మార్గం ఉండే, ఇదే మార్గం అన్నట్టు. ఈ మార్గంలోనే మీకు 2 ద్వారాలు కనిపిస్తాయి. మన వెంకటికి ఎన్నడూ పురాతనమైన ద్వారాలు అవి. అట్లనే మస్తు ఇంకా భీముని కొలను అనేది ఇప్పుడు మనం భీముని కొలను కాడ ఉన్నాము. ఈ భీముని కొలను అనేది ఎందుకు వచ్చిందంటే మన పాండవులు శ్రీశైలం వెళ్ళేటప్పుడు మన ద్రౌపదికి చాలా దాహం వేస్తుంది. ఆ దాహం వేస్తే ఇంకా చుట్టుపక్కల అంతా అడవి కాబట్టి ఎక్కడ చూసినా చుక్క నీరు కనిపించదు. ఇక భీముడు ఆయన గదతోటి కొండ మీద ఇట్లా కొడితే ఆ కొండ అనేది రెండుగా చీలిపోయి అది లోపల దుచ్చుకుపోయి అక్కడ నీళ్ళు బయటకు వస్తాయి. అదే భీముని కొలను అంటారు. ఇప్పుడు చూడండి ఈ భీముని కొలను అనేది చూడండి ఎంత ఒక 2 కిలోమీటర్లు ఉంటుండొచ్చు నాకు తెలిసి బండ మొత్తం. ఏదో మనుషులు తయారు చేసినట్టే ఉంటుంది ఈ బండ కూడా. ఏదో నిన్న మొన్న తీసిర్రు అన్నట్టు కొత్తగా కనబడుతుంది బండ మొత్తం. కానీ అది అసలు అక్కడ మనుషులు అసలు ఎన్నడూ నివసించారు. ఎందుకంటే చాలా అడవి అది మొత్తం. ఈ టైంలో మాత్రమే ఇది ఓపెన్ ఉంటుంది, మిగతా టైంలలో ఇక్కడికి రానియరు. ఎందుకంటే పులులు మన అన్ని క్రూరమృగాలు సంచరిస్తాయి కాబట్టి ఇక్కడికి అనుమతి ఉండదు. ఈ శివరాత్రికి మాత్రమే ఇక్కడ అనుమతి ఉంటుంది.
చూస్తురుగా ఫ్రెండ్స్, ఎంత కఠినమైన మార్గమో ఇది. అక్కడ నుండి కింద జారి పడితే ఇక చెప్పాల్సిన పని లేదనుకుంటా మీకు. అంత సాహస యాత్ర ఇది. కానీ ఎవరికి ఏమి కాదు, చాలా మార్గాలు ఉంటాయి. ఇంకా ఎవరికి తోచిన మార్గం గుండా వాళ్ళు వస్తారు. ఎందుకంటే కొంచెం యువకులు అయితే సాహసం చేసి ఇట్లా దిగుతారు, కొంచెం వృద్ధులు అయితే ఇంకా ఆడంగా వేరే మార్గాలు ఉంటాయి, ఆ మార్గాల గుండా దిగొచ్చు. ఇంత సాహసం ఏముండదు, ఆడంగా మామూలుగా రావచ్చు. కొంచెం లాంగ్ అవుతుంది అంతే. చూడండి ఎంత లాంగ్ ఉంది ఇది. ఇది అనేది ఇదంతా భీముని కొలను, ఇదంతా ఎవరో ఏర్పాటు చేసిర్రు అన్నట్టే ఉంటుంది. కానీ అసలు ఇది ఏర్పాటు చేసింది కాదు, సహజంగా ఏర్పడ్డది. మన భీముని కొలను అనేది భీముడు తన గదతో కొడితే ఆ గద కొట్టిన చోట ఇలా ఈ భీముని కొలను అనేది ఏర్పడ్డది. చూడండి ఎట్టుంది ఇది. ఒక బండ మొత్తం కింద మొత్తం ఒక బండ ఉంటుంది, 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుండదు నాకు తెలిసి. సాపుగా ఉంటుంది, ఒక్కటే మార్గం మొత్తం. ప్రజలు చూడండి ఎట్లా దిగుతురు. నేను ఈ మార్గం గుండా ముసలోళ్ళు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అస్సలే రారనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే 90% వాళ్ళే ఊరు, 10% మాత్రమే మొగోళ్ళు. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది ఆడవాళ్ళు అయితే ఎంతమంది ఉన్నారు. మళ్ళీ అందులో వృద్ధులే ఊరు సగం బడ మంది. వాళ్ళకి ఏం భక్తి అనుకోవాలి అది. చూడండి ఎంత సాహసం చేసి దిగుతురు వాళ్ళు కూడా. ఇలాంటి యాత్ర చేస్తే ఆరోగ్యంతో పాటు భక్తి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంత యాత్ర నువ్వు ఆ 40 కిలోమీటర్లు నడుస్తున్నావంటే నీ శక్తి ఏందో నీకు తెలిసిపోతుంది. వాళ్ళకి ఎలాంటి రోగాలు ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే అంత శక్తివంతమైన వాళ్ళు అయితేనే ఈ యాత్ర చేయగలుగుతారు. ఇలాంటి యాత్ర ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే మీ ఆరోగ్యం ఏ విధంగా ఉందో కూడా తెలిసిపోతుంది. కొంతమంది అయితే మన ఆయాసం వచ్చి మధ్యలోనే పడిపోతుర్రు. ఇక కొంతమందిని వాళ్ళు పోలీసులు వాళ్ళు వీళ్ళు ఉంటే దగ్గరుంటే మన వాహనాలలో ఎక్కించుకపోతారు ఏదన్నా అనుకోని సంఘటనలు జరిగితే. కానీ అలాంటి సంఘటనలు అయితే ఇంక ఇప్పటివరకు అయితే నేను చూడలే. అందరు నడిచిపోతూనే ఊరు, ఆడింతసేపు ఈడింతసేపు కూర్చొని కూర్చొని పోతురు. చూడండి, ఇది మొత్తం ఒక ఎవరో ఏర్పాటు చేసినట్టే ఉంటుంది. కానీ ఇది మన భీముని కొలను. ఇది భీముడు వెంకటి వాళ్ళ కాలంలో, పాండవుల కాలంలో ఇక్కడ వచ్చినప్పుడు నీరు దొరకకపోతే ఈ గదతోటి కొడితే ఈ గద అనేది అక్కడ లోపలికి పోయి, ఈ భూమి అనేది కూడా లోపలికి పోయి, ఈ బండ ఇట్లా చూడు ఎట్లా పలిగిపోయి మొత్తం ఇక్కడ నీరు ఏర్పడ్డదంట. ఆ నీళ్ళే తాగి వాళ్ళు శ్రీశైలం చేరుకోరు. ఈ మార్గం గుండానే మన ఛత్రపతి శివాజీ కూడా శ్రీశైలం వెళ్ళిండు.
దిగేటప్పుడు వీడియో తీసినావు కదా?
చాలా అంటే చాలా పురాతనమైన మార్గం ఇది. ఆ మార్గం చూస్తే మీరు చూడండి, మెట్లు ఇంకా మీద ఎట్లుంటాయి అనుకున్నాం. అది వేరే వీడియో చేస్తే, ఎందుకంటే ఇది చాలా లాంగ్ అవుతుంది వీడియో. ఒకటేసారి ఇంత వీడియో పెడితే చూడరు ఎవరెవ్వరు. అందుకే మనం పార్ట్లు పార్ట్లుగా చేసి పెట్టడం జరుగుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. మీకు సంవత్సరానికి ఒక్కసారి వచ్చినా కానీ మీ మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. అంత అందమైన ప్రదేశం ఇది. ప్రతి ఒక్కరు చేయాల్సినది ఇది. ఎందుకంటే నువ్వేదో పైసలు పెట్టి కొనుక్కునే అవసరం లేదు. మన కాళ్ళల్లో శక్తి ఉంటే చాలు, నడుచుకుంటూ పోతూనే ఉండొచ్చు. మనకు దేని నుంచి భయం ఉండదు ఇక్కడ. ఎందుకంటే పులులు, సింహాలు అనేటివి ఏవి ఉండవు ఇక్కడ. మనుషులు ఇంతమంది నడుస్తున్నప్పుడు అవి కూడా దూరం పోతాయి. చూడండి, ఇదే వాటర్ ఇక్కడ భీముని కొలనుల స్నానాలు చూడండి ఎట్లా చేస్తారు. మరీ యువకులే ఇంత కష్టపడి ఎక్కుతుర్రు, మేమేం ఎక్కుతామని కొంతమంది అనుకోవచ్చు. కాకపోతే వీళ్ళు అనేది వీళ్ళ శక్తి తగ్గట్టు ఈడంగా పోతే దగ్గర అవుతుంది కాబట్టి ఈడంగా ఎక్కుతుర్రు. ఇంకా మార్గాలు చాలా ఉంటాయి. కొంచెం చుట్టూ తిరిగిపోతే చాలా సులువైన మెట్ల మార్గం కూడా ఉంటుంది. వీళ్ళు అనేది సాహసం చేసి ఎక్కుతుర్రు ఈడంగా. ఇంకా ఎవరి మన స్టామినా బట్టి వాళ్ళు వెళ్తూ ఉంటారు ఈ గుట్టల మీదకి వెళ్ళి. కొంతమంది నిన్న మొన్న ఏడుగురు ఇంకో దారిలో దగ్గర అవుతుందని పోయి ఆగమైన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళొద్దు. ఈ మార్గంలో ఇక్కడ పోలీసు వాళ్ళు చూపించిన మార్గంలోనే వెళ్ళాలి. ఫారెస్ట్ ఆఫీసర్లు ఒక్క ఇదే మార్గం గుండా వెళ్ళాలి. ఇంకా ఆడంగా దగ్గర అయితే ఈడంగా దగ్గర అయితే వెళ్తే కూడా ఆగమవుతారు. ఆగమైతే ఈ అడవిలో నీకు నీళ్లు దొరకాయి, ఏ దొరకాయి. ఈ మార్గంలో నీళ్లు ఉంటాయి, నీకు అన్నీ ఉంటాయి, అన్ని వసతులు ఉంటాయి, ఆహారం కూడా ఉంటుంది. మధ్యలో మధ్యలో నీకు పండ్లు అవి జ్యూసులు అన్నీ అమ్ముతూనే ఉంటారు. అందుకే ఇదే మార్గం గుండా వెళ్ళాలి. ఇంకా ఆడంగా దగ్గర అవుతుంది, ఈడంగా దగ్గర అవుతుంది అని వెళ్తే ఈ అడవిలో ఆగమవుతారు. ఇది మొత్తం వన్యప్రాణులు తిరిగే మార్గం కాబట్టి క్రూరమైన మృగాలు, మన పులులు, సింహాలు ఉంటాయి. ఇదే మార్గం గుండా వెళ్ళాలి అందరూ.
చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ మార్గం. భీముని కొలను. ఒక్కటే బండ చూడండి ఎంత సాఫ్ ఉంది. ఇక ఈడికెళ్ళి మొత్తం మళ్ళా ఇక గుట్ట ఎక్కుడే ఉంటుంది. ఇది భీముని కొండ అంటారు, అదేమో భీముని కొలను కింద కనిపించేది. ఇప్పటిదాకా మనం చూసిన వీడియో. ఇప్పుడు భీముని కొండ, ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫుల్గా. ఇంతకుముందుకి యాత్ర చేసిన వాళ్ళు వెళ్ళామని కామెంట్ చేయండి, వెళ్ళని వాళ్ళు హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఎంతమంది శివభక్తులు చూద్దాం.